Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. జోసాలో ఎన్ని సీట్స్ యాడ్ అయినాయి మనకి? ఐఐటిలో ఐఐటి ఐఐటిలో కొన్ని సీట్స్ వచ్చినాయి. మరి అదేవిధంగా ఎన్ఐటిలో కూడా సీట్స్ యాడ్ అవ్వటం జరిగింది. జిఎఫ్టీలో సీట్స్ యాడ్ అయినాయి. తర్వాత త్రిబుల్ ఐటీలో కూడా భారీగా సీట్స్ యాడ్ అయినాయి. అసలు మొత్తం సీట్స్ ఎన్ని యాడ్ అయినాయో ఒకసారి మన వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి జోసాలో యాడ్ అయిన సీట్స్ ఐఐటీస్లో మరి దాదాపు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం మనం. ఇక్కడ Indian Institute of Technology Indian Institute of టెక్నాలజీలో మనకి ఇరవై ఇరవై ఐదులో పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు అయితే యాడ్ అయినాయి. కాకపోతే మరి ఇంతకు ముందు ఉన్న సమాచారం ప్రకారం థర్టీన్ హండ్రెడ్ వరకు కూడా యాడ్ అవ్వాలి. ఇక్కడ యాడ్ అయిన సీట్స్ చూద్దాం. ఇక్కడ ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి పదిహేడు వేల ఏడు వందల అరవై సీట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ దాకా యాడ్ అయినాయి. ఈ ఫోర్ హండ్రెడ్ సీట్స్ అయితే యాడ్ అయినాయి. ఈ ఫోర్ హండ్రెడ్ సీట్స్ మెడ్రాస్లో మనకు సంబంధించిన మెడ్రాస్లో రెండు బ్రాంచులు ఉన్నాయమ్మ, రెండు బ్రాంచులు ఉన్నాయి. ఒకటి బయోమెడికల్ ఇంజనీరింగ్, ఒకటి మ్యాథమెటికల్ కంప్యూటేషన్లో ఒక forty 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 plus forty add అయినాయి. మరి మనకు మనకున్న సమాచారం ప్రకారం హైదరాబాద్లో కూడా కొన్ని సీట్స్ యాడ్ అవ్వటం జరిగింది. హైదరాబాద్ ఐఐటిలో కూడా కొన్ని సీట్స్ అయితే యాడ్ అయినాయి. ఇక్కడ చూసినట్టయితే ఎన్ఐటి ఎన్ఐటిలో మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో twenty four thousand two twenty nine seats ఉంటే ఇక్కడ వచ్చినట్టు మీకు ఇక్కడ పెరిగినాయి. ఎన్ఐటిలో twenty four thousand five twenty six అంటే two ninety six seats add అవ్వటం జరిగింది. Number of seats added in twenty twenty five. ఇంకా అదేవిధంగా చూసినట్టు మనకు తెలిసినట్టే త్రిబుల్ ఐటీలో త్రిబుల్ ఐటీలో భారీగా యాడ్ అయినాయి. ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు సీట్స్ ఉంటే మీకు త్రిబుల్ ఐటీలో వచ్చేసి త్రిబుల్ ఐటీలో వచ్చేసి ఎన్ని యాడ్ అయినాయి? తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై సీట్స్ పెరిగినాయి. అంటే యాడ్ అవ్వటం పదమూడు వందల తొంభై నాలుగు సీట్స్ యాడ్ అయినాయి. ఆల్రెడీ వీడియో చేయడం కూడా జరిగింది. మరి గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ మరి గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ అయితే ఇవి యాడ్ అవ్వటం తొమ్మిది వేల నాలుగు వందల రెండు ఇరవై ఇరవై నాలుగులో ఈ సీట్స్ ఉన్నాయి. ఇవి దీనికి దీనికి ఎనిమిది ఎనిమిది వందల ఇరవై ఆరు సీట్స్ అయితే యాడ్ అయినాయి. యాడ్ అవటం అయితే ఏమీ లేదు, మనకి ఏడు త్రిబుల్ ఐటీలు పెరిగినాయి, ఏడు త్రిబుల్ ఐటీలు పెరిగినాయి. ఎనిమిది వందల ఇరవై ఆరు త్రి ఇరవై ఆరు సీట్స్ యాడ్ అయినాయి. పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది అంటే ఈ సంవత్సరం కొద్దిగా బెటర్ అనుకోవచ్చు. సో మీరు చూసి ఓవరాల్గా చూసినట్టయితే సీట్ మ్యాట్రిక్స్ చూసినట్టయితే మనకి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు సీట్లు ఉండి జోసాలో. జోసాలో ఇప్పుడు ఎన్ని సీట్స్ ఉండి fifty nine thousand nine thirty seven seats ఉంటే దానికి యాడ్ అవటం two thousand nine hundred two thousand nine hundred sixteen seats add అయినాయి అంట. మరి దీనికి సంబంధించి సిక్స్టీ టూ థౌజండ్ జోసాలో ఇప్పుడు as of now sixty two thousand eight fifty three seats అయితే వచ్చినాయి. ఇది మన దగ్గర ఉన్న సమాచారం. ఇది యాడ్ అయిన ఇది యాడ్ అయిన సీట్స్. యాడ్ అయిన సీట్స్ ఏంది? ఐఐటిలో ఫోర్ హండ్రెడ్ యాడ్ అయినాయి, ఎన్ఐటిలో టూ నైంటీ సిక్స్, మరి త్రిబుల్ ఐటీలో పదమూడు వందల తొంభై నాలుగు యాడ్ అయినాయి, జిఎఫ్టీలో ఎయిట్ ట్వంటీ సిక్స్ అయితే యాడ్ అయింది. మనకి ఐఐటిలో ఉన్న సీట్స్ ఎన్ని? పద్దెనిమిది వేల నూట అరవై ఆరు సీట్స్ ఉంది ఐఐటిలో పద్దెనిమిది వేల. మరి క్వాలిఫై అయిన క్యాండిడేట్ ఏంది? యాభై నాలుగు వేల మూడు వందల డెబ్భై ఎనిమిది సీట్స్ అమ్మ. అన్ అంద అంటే క్వాలిఫై అయిన వాళ్ళందరికీ సీటు వచ్చే అవకాశం అయితే లేదు ఎట్టి పరిస్థితుల్లో. సపోజు మన ఓబీసీ స్టూడెంట్స్ ఉంటారు, లెవెన్ థౌజండ్ వరకు కూడా క్వాలిఫై అయ్యారు. కానీ అక్కడ సీట్స్ లాస్ట్ ఇయర్ సీట్స్ ఆరు వేల ఆరు వేల ఐదు వందలు మాత్రమే వచ్చినాయి. ఓబీసీ పిల్లలు కొంతమంది ఉన్నారు, కొంతమంది స్టూడెంట్స్ పదకొండు వేల మందికి దాకా వచ్చారు. కానీ అక్కడ ఆరు వేల ఐదు వందల దాకా మరి లాస్ట్ ఇయర్ క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఒక ఐదు వేల ఐదు వందల ర్యాంక్ వరకు ఇచ్చారు. కానీ అక్కడ క్వాలిఫై అయింది మరి సీట్స్ లాస్ట్ ఇయర్ కటాఫ్ ప్రకారం మూడు వేల ఐదు వందల దాకా మాత్రమే క్వాలిఫై అవ్వటం అనేది జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఓబీసీ కూడా మరి ఓసీ పిల్లలు కూడా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఒక్క వేలు దాకా ఏమో మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయ్యారు. వీళ్ళకి ముప్పై వేల దాకా సీట్స్ మరి ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే the total fifty four thousand three seventy candidate have been qualified the out of two lakh. మనకి fifty four candidates now will complete against eighteen thousand one sixty across twenty three I I Ts. JoSAA twenty candidate register for registration చేసుకోవాలి. మనకి ఇక్కడ గ్రాఫ్లో కూడా సీట్ మ్యాట్రిక్స్ మరి ఎన్ని పెరిగినాయి, suppose number of seats eight twenty six, ఇది జిఎఫ్టీస్, ఇది జిఎఫ్టీకి సంబంధించింది, ఇది త్రిబుల్ ఐటీకి సంబంధించిన డేటా, ఇది ఎన్ఐటికి సంబంధించిన డేటా. ఎన్ఐటిలో మనకి రెండు వందల తొంభై ఆరు, ఇది ఐఐటికి సంబంధించిన డేటా. ఐఐటిలో ఫోర్ హండ్రెడ్ సీట్స్ అయితే పెరగడం జరిగింది. పెరిగిన తర్వాత పద్దెనిమిది వేల నూట అరవై ఆరు వచ్చినాయి. ఇది మరి ఇంతకుముందు అయితే ఇరవై ఎన్ఐటిలో ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఉంటే ఇప్పుడు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు ఉండయి. ఇక్కడ త్రిబుల్ ఐటీలో వచ్చి ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు, మరి పెరిగిన తర్వాత తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై, ఇక్కడ మరి తొమ్మిది వేల నాలుగు వందల రెండు జిఎఫ్టి, పద్దెనిమిది వేలు రెండు వందల ఇరవై ఎనిమిది అయితే ఇవి ఉండటం జరిగింది. మరి త్రిబుల్ ఐటీలో ఒకసారి సీట్ మ్యాట్రిక్స్ చూద్దాం, ఏ త్రిబుల్ ఐటీలో పెరిగినాయి. మనకి ఇక్కడ వెబ్సైట్ ఆల్రెడీ మనం సీట్ మ్యాట్రిక్స్ మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది పెద్ద బ్రహ్మాండమైన ఇది ఇది కాదు, మీరు కూడా you can check your own, మీ యొక్క సిస్టమ్స్లో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ చూసినట్టయితే G C U Jharkhand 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 metallurgy and material science తర్వాత ఈ కొత్త జిఎఫ్టీస్ అయితే వచ్చినాయి. చూడండి ఇక్కడ same National Institute of Electronics and Information Technology రోపర్లో ఇక్కడ సిఎస్సిఏఎంఎల్ సిఎస్సిఏఎంఎల్లో ఎన్ని సీట్లు పెరిగినాయి? అరవై సీట్లు పెరిగినాయి. అంటే ఒక్కొక్క జిఎఫ్టీలో వీళ్ళు అరవై సీట్లు పెరిగినాయి. బీహార్లో వచ్చి National Institute of Electronics and Information Technology C S E branch. ఈ రెండు సి మీరు ఎవరైనా మరి జోసాలు ఆల్రెడీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు యాడ్ చేసుకోకపోతే ఈ యాడ్ చేసుకోండి. చివరికి ఎవరిని ఏ మెంటర్ని అడిగే పని లేదమ్మా, మీరు యాడ్ చేసుకోవచ్చు. అందుకనే మరి ఇక్కడ ఇక్కడ ఫీమేల్స్కి అవైలబిలిటీ లేదు. ఇక్కడ అన్ని న్యూట్రల్ ఉంటాయి. అన్ని న్యూట్రల్ ఉంటే అమ్మాయిలైనా చేరొచ్చు, అబ్బాయిలైనా చేరొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ కూడా అరవై ఆరు సీట్లు, బీహార్లో అరవై అరవై ఆరు సీట్లు, పంజాబ్లో అరవై సీట్లు, ఇక్కడ ఒక్కొక్క దాంట్లో అరవై సీట్లు పెరగటం జరిగింది. రెండు. మూడోది రాజస్థాను. రాజస్థాను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్లో ఇక్కడ సైబర్ సెక్యూరిటీ ఉంది. ఇక్కడ ఒక అరవై సీట్లు అంటే నూట ఎనభై సీట్లు పెంపుదల. ఇక్కడ గోరఖ్పూర్, గోరఖ్పూర్లో ఒక బ్రాంచ్లో సిఎస్సి బ్రాంచ్లో ఇక్కడ అరవై సీట్లు, అరవై సీట్లు అంటే రెండు వందల నలభై రెండు వందల నలభై. ఇక్కడ మరి గోరఖ్పూర్లో బీటెక్ ఎలక్ట్రా ఈసీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ రెండు వందల నలభై, ఇక్కడ మూడు వందల సీట్లు. ఇక్కడ వచ్చేసరికి మూడు వందల సీట్లు పెరిగినాయి. రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏవియేషన్ ఇక్కడ U P, Rajiv Gandhi National Aviation University అమేథీలో ఉంది. ఇక్కడ మూడు వందల మూడు వందల అరవై. ఇక్కడ రాజీవ్ గాంధీ ఇక్కడ ఏరోస్పేస్ ఇక్కడికి వచ్చేసరికి మూడు వందల అరవై వచ్చినాయి. ఇక్కడ ఏరోస్పేస్ రాజీవ్ గాంధీ మరి చూసినట్టయితే నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ అమేథీలో ఈసీఈ బ్రాంచ్ ఇక్కడ మూడు వందల అరవై అంటే ఇక్కడ నాలుగు వందల సీట్స్. తర్వాత కాశ్మీరు ఇస్లామిక్ కాశ్మీరులో ఈ ఆర్కిటెక్చర్ ఇది మనకు సంబంధం లేదు. ఇస్లామిక్ కాశ్మీర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సివిల్ ఇంజనీరింగ్ ఇక్కడ నాలుగు నాలుగు అక్కడ నాలుగు ఎనిమిది నాలుగు సీ అంటే నాలుగు సీట్లే పెరగటం అయితే జరిగింది. నాలుగు సీట్లు ఇక్కడ నాలుగు ఆరు ఇక్కడ పది పదిహేను ఇరవై, ఇక్కడ ఈ మొత్తము నాలుగు వందల ఇరవై ఇరవై ముప్పై చూడండి ముప్పై ముప్పై ఓకే అమ్మో. ఇట్లా రకరకాలుగా ఎక్కువగా ఎక్కువ అయితే ఏమి పెరగల. ఇక్కడ చూడండి మీరు నాలుగు వందల తర్వాత పది ఇరవై ఇరవై ముప్పై నలభై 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 యాభై యాభై ఐదు సీట్ల దాకా పెరిగింది. అంటే నాలుగు వందల యాభై ఐదు సీట్లు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెరిగినట్టు కొత్తగా సీట్లు నాలుగు వందల యాభై అరవై నాలుగు వందల అరవై సీట్లు జిఎస్ ఇన్స్టిట్యూట్ కొత్తగా ఎక్కువ ఏం పెరగలేదు వీటిల్లో. మరి అవి వాటిల్లో నాలుగు వందల సీట్లు అయితే ఇక్కడ ఈ వీటిల్లో పెరిగి పెంచారు వీళ్ళు. మరి నేషనల్ ఎవరైనా కొత్తగా మరి పెట్టుకున్నవారు ఆల్రెడీ పెట్టుకుంటే ఇవి అప్డేట్ చేసుకోండి అమ్మ. ఒక్కసారి మీరు వెళ్ళేసి అప్డేట్ చేసుకోండి. ఈ కాలేజీలు మరి కొత్త జిఎఫ్టీలు యాడ్ చేశారా లేదో ఒకసారి మనం చెక్ చేసుకో. ఐఐటి మద్రాసులో వస్తే ఎనభై సీట్స్ పెరిగినాయని ఒక సమాచారం ఉంది. ఆ సమాచారం ప్రకారం aerospace engineering, chemical engineering, electrical, Biological engineering, metallurgical, computational engineering and mechanics. ఇదమ్మ, ఇది గుర్తుపెట్టుకుని, ఇది కొత్త బ్రాంచ్, ఇది కొత్త బ్రాంచ్ ఇక్కడ కొత్త బ్రాంచ్ ఇక్కడ నలభై సీట్స్ అయితే పెరిగినాయి. దీన్ని జోసాలో యాడ్ చేశారు, చూసుకోండి ఒకసారి. ఇది ఎవరైనా మద్రాస్ మరి ఐఐటి ఆప్షన్స్ పెట్టినోడు ఈ బ్రాంచ్ యాడ్ చేసుకుని ఈ బ్రాంచెస్ యాడ్ చేసుకున్నారా లేదా, మరి జోసాలో పెరిగిన సీట్స్ ఈ బ్రాంచెస్ యాడ్ చేసుకున్నారా లేదా ఒకసారి మరి చూసుకోండి. తర్వాత ఇది ఇక్కడ ఇది కూడా ఇక్కడ ఇది కొత్త బ్రాంచ్, ఇది bio instrumentation and biomedical engineering, ఇది కూడా నలభై బ్రాంచ్, మంచి కాలే మంచి బ్రాంచెస్. ఈ బ్రాంచ్ జోసాలో పెరిగిన సీట్లు ఈ బ్రాంచెస్ యాడ్ చేసుకున్నారా లేదా ఒకసారి చూసుకోండి. ఇక్కడ మెడ్రాస్లో నలభై నలభై యాడ్ రావటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే ఐఐటి హైదరాబాద్లో కూడా ఆరు వందల ముప్పై సీట్స్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఐఐటి హైదరాబాద్లో బయోటెక్నాలజీ, కొత్త biotechnology, biomedical, artificial intelligence, material science, mechanical, ఇక్కడ ఒక వంద సీట్స్ పెరిగినట్టు సమాచారం. వంద seats electrical engineering, electrical I C, industrial competition కూడా ఉంది. ఇక్కడ ఐఐటి హైదరాబాద్లో కూడా మనకి ఇక్కడ చూసినట్టు ఆరు వందల ముప్పై సీట్స్ ఉండే, ఇక్కడ ఆరు వంద ఐదు వందల తొంభై ఐదు సీట్స్ ఉండే. ఆరు వందల ముప్పై ఐదు వందల తొంభై ఐదు సీట్స్ చూసినట్టయితే ముప్పై ఐదు సీట్స్ అయితే యాడ్ అయినాయి. ముప్పై ఐదు సీట్స్ ఐఐటి మెడ్రాస్లో కూడా మనకి ముప్పై ఐదు సీట్స్ అయినాయి. ఇవి కూడా ఇవి ఉన్న బ్రాంచ్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బ్రాంచ్లో యాడ్ అయినట్టు ఉన్నాయేమో. ఎగ్జిస్టింగ్ బ్రాంచ్లో ఎగ్జిస్టింగ్ బ్రాంచ్ ఏంది బయోమెడికల్, బయోటెక్నాలజీ అంటే కొత్త బ్రాంచెస్ ఏమి రాలేదు, కానీ ఉండా బ్రాంచ్లు ఏమన్నా సీట్స్ యాడ్ చేసి ఉంటారు. ఇక్కడ కొత్త బ్రాంచెస్ అయితే ఏమీ లేవు, కొత్తగా న్యూ బ్రాంచెస్ ఏమి లేవు కాబట్టి ఉండా బ్రాంచ్ని వీళ్ళు యాడ్ చేసి ఉండొచ్చు. ఇది స్టూడెంట్స్. మరి ఎన్ఐటీలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జిస్టింగ్ బ్రాంచ్లను కూడా ఎన్ఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ త్రిబుల్ IT triple ఐటీలో ఎగ్జిస్టింగ్ బ్రాంచెస్లో యాడ్ చేశారు. మరి జిఎఫ్టీలో అయితే కొత్త జిఎఫ్టీస్ రావటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే జి జిఎఫ్ త్రిబుల్ ఐటీలో జిఎఫ్టీలో మాత్రం కొత్త కాలేజీలు మాత్రం యాడ్ చేశారు. నలభై ఏడు కాలేజీలు ఈ కాలేజీని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకున్నాం. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మీ mentorship కావాలంటే కూడా తీసుకోవచ్చు, మన దగ్గర కూడా ఉంది. మరి ఆల్రెడీ స్టూడెంట్స్ అందరు తీసుకున్నారు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మరి అందరూ అయిపోయింది ఎవ్రీబడి. మరి అందరు ఫిల్ చేశారని నేను అనుకున్నాను. ఏమైనా ఉంటే మనం ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు మోడిఫికేషన్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ఇది స్టూడెంట్స్, ఇంకా ఎవరైనా mentorship కావాలంటే తీసుకోవచ్చు. మీరు mentorship లేకుండానే మీ అంతటికి మీరే, మీరు ఎవరైతే బార్డర్లో ఉన్న స్టూడెంట్స్ చూసుకోండి. మీరు అనవసరంగా మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే మరి టూ థౌజండ్ రూపీస్ పే చేయండి. మరి ఈ క్యూఆర్ కోడ్ ఉంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి డీటెయిల్స్ దీనిలో కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student, thank you, bye.